బ్రహ్మాది దేవతలు శివుణ్ణి ఇంకా ఈ విధంగా ప్రార్థిస్తున్నారు. అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మా కాలంబుగతి రత్నగర్భపదము శ్వసనంబు నీ ఊర్పు రసన జలేశుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలదులు చెదలు శిరము సర్వౌషధులు రోమచయములు శల్యంబులు అద్రులు మానసము అమృతకరుడు ఛందములు ధాతువులు ధర్మ సమితి హృదయము అస్య పంచకము ఉపనిషద్వాహయంబున్ అయిన నీరూపు పరతత్వమై శివాఖ్యమై స్వయం జ్యోతి అయి ఒప్పున్ ఆద్యమగుచూ. అగ్ని నీ ముఖము, జీవాత్మ పరమాత్మల కలయిక నీ ఆత్మ, కాలము నీ నడక, భూమి నీ పాదము, వాయువు నీ శ్వాస, నీ నాలుక వరుణుడు, దిక్కులే నీ చెవులు, స్వర్గము నీ నాభి, సూర్యుడు కన్నులు, నీరు నీ శుక్లము, సముద్రాలు నీ గర్భము, ఆకాశం నీ శిరస్సు, సమస్తమైన ఓషధీ సమూహములు నీ రోమములు, పర్వతములు నీ ఎముకలు, అమృత నిలయుడైన చంద్రుడు నీ మనస్సు, వేదములు నీ ధాతువులు, ధర్మశాస్త్రాలు నీ హృదయము, ఉపనిషత్తులు నీ పంచముఖాలు. ఇట్టి నీ రూపము పరతత్వమై మంగళకరమై స్వయం జ్యోతి అయి భాసిస్తూ ఉంటుంది. కొందరు కలడందురు నిను కొందరు లేడందురతడు గుణిగాడు అనుచున్ కొందరు కలడని లేడని కొందలమందుదురు నిన్ను గూర్చి మహేశా. ఓ మహేశ్వరా, కొందరు నీవు ఉన్నావని అంటారు, కొందరు నీవు లేవని అంటారు, మరికొందరు నీవు గుణాతీతుడువని అంటారు. నీవు ఉన్నావో లేవో అనే సందేహంలో ఇంకొందరుంటారు. తలప ప్రాణేంద్రియ ద్రవ్య గుణ స్వభావుడవు కాలక్రతువులును నీవ సత్యంబు ధర్మమక్షరమురుతంబును నీవు ముఖ్యుండవు నిఖిలమునకు చందోమయుండవు సత్వరజస్తమశ్చక్షుండవైయుందు సర్వరూపకామపురాధ్వర కాలగతాదిభూతద్రోహ భయము చోద్యంబుగాదు. లీలలోచన వహ్ని స్ఫులింగ శిఖల అంతకాదుల కాల్చిన ఎట్టి నీకు రాజఖండావతంశ పురాణ పురుష దీనరక్షక కరుణాత్మా దేవదేవా.
ఓ చంద్రకళా కిరీట, పురాణ పురుష, దీనరక్షక, కరుణాత్మ దేవదేవా, ప్రాణము, ఇంద్రియములు, ద్రవ్యములు, గుణములు నీకు స్వభావ సిద్ధాలు. కాలము, క్రతువులు నీవే. సత్యము, ధర్మము, అక్షరము, ఓంకారము, మోక్షమును నీవే. నిఖీలమునకు నీవు ముఖ్యుడవు. వేదస్వరూపుడవు నీవే. సత్యము, రజస్సు, తమస్సు నీ నేత్రాలు. అన్ని రూపాలు నీవే. నీ లీలగా త్రినేత్రంతో యమాదులను భస్మం చేయగల నీకు మన్మధుడు, త్రిపురాసురులు, హాలాహలం వల్ల భయము ఎంతమాత్రమూ లేదు.